ఇదేం ఘటన నాయన? అరే అరే కన్న బిడ్డకే ఊరేసి చంపిరట. ఎక్కడ జరిగింది ఈ ఘటన? మతి స్థిమితం లేదని మతి స్థిమితం లేదని హతమార్చిన తల్లిదండ్రులు. ఈ నెల పద్నాలుగున సిరిసిల్ల జిల్లా నేరాలలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట ఈ ఘటన. తన పేరు ప్రియాంక. మొత్తానికి మతి స్థిమితం చక్కగా లేదని చంపేసిరట, ఊరేసి చంపిరట పాపం ఈమెను. ఇక ఏడేళ్లుగా మానసిక రుగ్మతతో బాధపడుతున్నటువంటి కూతురికి లక్షలు వెచ్చించి దవాఖానాల్లో చికిత్స చేయించారు. ఇంతలో వ్యాధి కొంత మేర నయ కావ నయం కావడంతో ఇక పెళ్లి చేసిర్రు. అయితే వ్యాధి కొద్దిగంత తక్కువైనాక పెళ్లి చేసిరట. నెల కిందట వ్యాధి తిరగబెట్టి భర్త ఇక కొడుకును కొట్టడం, చుట్టుపక్కల వారితో తరచూ గొడవ పడుతుండటంతో విసిగిపోయిన తల్లిదండ్రులు నిద్రిస్తున్న కూతురికి ఊరేసి చంపేశారు. ఓని అమ్మ, పెళ్లి చేసిరట. నెల కిందట వ్యాధి తిరగబెట్టిందట. మళ్ళా తిరగబెడితే భర్త కొడుకును ఇక కొడుకును కొట్టడం, భర్తను కొడుకును కొట్టడం చేసిందట. ఇక చుట్టుపక్కల వారితో తరచూ గొడవ పడుతుండటంతో ఇంత ఊరేసి చంపిరట. అమ్మా, ఇక సిరిసిల్ల జిల్లాలో జరిగిన ఈ ఘటన ఆలస్యం ఇక వెలుగులోకి వచ్చింది. ఎస్పీ అఖిల్ మహాజన్ ఇక ఆదివారం మీడియాకు వెల్లడించినటువంటి వివరాల ప్రకారం సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం చెప్యాల ఎల్లవ్వ నర్సయ్య దంపతుల కూతురు ఇక ప్రియాంక ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటుందట. ప్రియాంక ఏడేళ్లుగా ఇక మానసిక సమస్యతో బాధపడుతున్నది. తల్లిదండ్రులు ప్రియాంకకు పలు దవాఖానాల్లో చికిత్స చేయించారు, అనేక ఆలయాలకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో వ్యాధి నయం కావడంతో రెండు వేల ఇరవైలో సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఇక దర్గపల్లికి చెందినటువంటి వ్యక్తితో వివాహం జరిపించారు. ఇకపోతే వీరికి పదమూడు నెలల బాబు ఉన్నాడు. వీరి వీరు కరీంనగర్లో నివాసం ఉంటున్నారు. ఇక కూతురు కాపురం సజావుగా సాగుతుందని సజావుగా సాగుతుంది అనుకుంటున్నట్టు అనుకుంటున్న తరుణంలో సజావుగా సాగుతుంది అనుకున్నారట. ఆ తరుణంలోనే నెల క్రితం ప్రియాంకకు వ్యాధి తిరగబడిందట. మళ్ళా అప్పటి నుంచి ఆమె చుట్టుపక్కల వారిని దూషిస్తూ గొడవ పెట్టుకుంటున్నది. భర్తతో పాటు పదమూడు నెలల బాబు పైన దాడి చేస్తున్నది. భర్త ప్రియాంక మతిస్థి ఇక పరిస్థితిని వారి తల్లిదండ్రులకు తెలిపాడు. వారు కరీంనగర్కు వచ్చి దవాఖానాలో చికిత్స చేయిస్తామని ఇక కూతురిని ఇంటికి తీసుకెళ్లారు. తరువాత ప్రియాంకను స్థానిక బుగ్గరాజేశ్వర స్వామి ఆలయానికి తీసుకెళ్లి అక్కడ మూడు రోజుల పాటు ఉంచారు. అయినప్పటికీ ప్రియాంక ఇక విపరీత చేష్టల్లో ఇక మార్పు రాలేదు. ప్రియాంక ఇంకా కూడా మారలేదట. ఈ నెల పద్నాలుగున రాత్రి ఒంటి గంటకు ఇంట్లో నిద్రిస్తున్న కూతురుని ఇక నూలు దారంతో ఉరేసి చంపేశారు. గ్రామానికి చెందిన ఓ వ్యక్తి అందించిన సమాచారం మేరకు భర్త ప్రియాంక మృతదేహాన్ని నంగునూరుకు తీసుకెళ్లి అంత్యక్రియలు చేశారు. స్థానికంగా ఉన్న ఓ వ్యక్తి ప్రియాంక ఇక మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఇక డమల్ డయల్ హండ్రెడ్కు ఫోన్ చేశాడు. మొత్తానికి ఇక రంగంలోకి దిగిన పోలీసులు చుట్టుపక్కల వారిని విచారించారు. వారిచ్చినటువంటి సమాచారం మేరకు ప్రియాంక తల్లిదండ్రులు నర్సయ్య, ఎల్లవ్వను అదుపులోకి తీసుకొని విచారణ చేయగా ఇక ఆ, మొత్తానికి నేరాన్ని అంగీకరించారు. పోలీసులు హత్యకు ఇక ఉపయోగించినటువంటి నూలు దారాన్ని స్వాధీనం చేసుకుని మొత్తానికి నిందితులను రిమాండ్కు తరలించారట.